అండి, లాస్ట్ వీడియోలో కాటన్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చూపించా కదా, దానికి నెక్ వచ్చేసి నేను బకరం పీస్ వేసాను. అది ఎలాగ వేసానో ఆ వీడియోలో చెప్పలేదు, ఈ వీడియోలో క్లియర్గా చెప్తా చూడండి. ఫస్ట్ ఇలా రెండుగా మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకున్న తర్వాత నెక్ వెడల్పు వచ్చి నేను త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఫోల్డింగ్ మన వైపు ఉంది. అలాగే పైనుండి మనం ఎంత లెంత్ కావాలనేది మనం తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు త్రీ ఇంచెస్ అలాగే సిక్స్ ఇంచెస్కి ఇట్లా ఎల్ షేప్ లాగా డ్రా చేసుకుని రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. లేదు స్క్వేర్ నెక్ కావాలంటే ఇలా క్రాస్గా మనం డ్రా చేసుకుంటే మనకి స్క్వేర్ నెక్ అయితే వస్తుంది ఈ విధంగా అనమాట. ఏం లేదు, చాలా సింపుల్. అయితే బకరం పీస్తో షేప్ అనేది చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను రౌండ్ నెక్ తీసుకున్నా కదా, రౌండ్ నెక్కి ఎలా కట్ చేసుకోవాలంటే ఒక వన్ ఇంచు ఇప్పుడు రౌండ్గా ఉంది కదా, దానికి స్ట్రైట్గా వన్ ఇంచ్ అనేది సేమ్ అదే విధంగా మనం మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి, ఈ విధంగా వన్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇది నార్మల్ నెక్, దానికంటే కూడా వన్ ఇంచ్ ఇట్లా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మధ్యలో ఉండే పీస్ మనకి నెక్గా యూజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ ఫ్రంట్ నెక్ ముందే కట్ చేసేస్తున్నాను, అందుకని చెప్పి ఇట్లా చూపిస్తున్నా చూడండి. దీనికి కూడా త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. అలాగే లెంత్ వచ్చేసి నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్కి five sorry five and half ఇంచ్కి ఇట్లా మార్క్ చేసుకున్నాను అనమాట. ఇది రౌండ్గా కాకుండా ఇలా స్క్వేర్గా మార్క్ చేసుకున్నాను. ఇంతకుముందు చూపించా కదా స్క్వేర్ ఎలా మార్క్ చేసుకోవాలో, అలా మార్క్ చేసుకొని మిగిలిన ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని కూడా మనం మధ్యలో ఉండేది మాత్రమే కావాలి, ఈ స్ట్రైట్ లైన్ లాగా మనం కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లాగా కట్ చేసేసుకుంటే మనకి స్క్వేర్ నెక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అంటే నేను ఒక చేతితో ఫోన్తో పట్టుకొని ఇంకో చేతితో తీస్తున్నాను అనమాట, అందుకని చెప్పి ఇట్లా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా స్క్వేర్ నెక్ అయితే వచ్చేసింది. ఈ స్క్వేర్ నెక్ని ఒక కాటన్ క్లాత్ మీద పెట్టి దానికంటే ఒక హాఫ్ ఇంచ్ are పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండే పీస్ మీద సేమ్ యాజ్ it is అలాగే పెట్టేసుకొని దానికంటే ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఎక్కడ ఐరన్ అయితే చేయలేదు, జస్ట్ పిన్నులు పెట్టేసుకొని ఇట్లాగా కొంచెం ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నా చూడండి. ఇట్లా మలిచి ఇటువైపుకి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఏంటంటే ఇక్కడ బకరం పీస్ కంటే కూడా మనకి క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి. ఇదిగోండి, ఇలాగా ఇక్కడ వచ్చేసి క్రాస్గా వస్తుంది కాబట్టి ఇది కొంచెం నార్మల్గా ఈ షేప్ దగ్గర ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి అండి. ఇదిగోండి, ఇట్లా ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇంకొంచెం ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మాత్రమే మూలల దగ్గర మాత్రమే ఆటోమేటిక్గా స్టిచ్ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. ఇట్లా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎక్స్ట్రా పీస్ని అంతా కూడా కట్ చేసేసుకోవాలి. మొత్తం ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ చేసుకుని సెంటర్ పాయింట్ దగ్గర మనం ఖచ్చితంగా టక్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి నెక్స్ట్ ఇచ్చేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే మధ్యలో కూడా ఒక లైన్ డ్రా చేసుకున్నామంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పీస్ని మనం ఏ డ్రెస్ కానీ ఫ్రాక్ కానీ స్టిచ్ చేయాలనుకుంటే దాని మీద అంటే ఫ్రంట్ వైపు కనిపించే వైపు పెట్టి బకరం పీస్ పక్కనే స్టిచ్ వేయాలి, బకరం మీద కాదు, బకరం పీస్ పక్కనే.
దాని ఎడ్జ్లోనే స్టిచ్ అనేది రావాలన్నమాట. ఇదిగోండి, నేను పీస్ మీద వేయట్లేదు, దాని పక్కన అంటే వైట్గా కనిపిస్తుంది కదా, దాన్ని బకరం పీస్ అంటారు. పక్కనే మనం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. యాక్చువల్లీ ఇది మనం ఎంత తీసుకోవాలంటే ఇప్పుడు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసేసుకోవాలి. ఈ పావు ఇంచు ఉంచుతున్నాం కాబట్టి బకరం కట్ చేసేటప్పుడు నెక్ కంటే కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి పావు ఇంచు ఎక్స్ట్రా వస్తుంది. ఈ మూలల దగ్గర కట్స్ అయితే కన్ఫామ్గా ఇవ్వాలి. రౌండ్ నెక్ అయితే రౌండ్గా ఇచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా ఇట్లా తిప్పేసామంటే నెక్ షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అసలు చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. బకరంతో స్టిచ్ చేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. బొటిక్లో వాళ్ళందరూ కూడా ఇట్లాగా స్టిచ్ చేస్తారనమాట. ఇట్లాగంటే ఇట్లాగని కాదు, ఇట్లాంటి యూస్ చేసి స్టిచ్ చేయడం వల్ల అక్కడ చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఇప్పుడు పైనే అంటే ఎడ్జ్లో పైన ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేసామంటే మనకి నెక్ అనేది స్టిఫ్గా కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పక్కన దాని పక్కన కూడా ఇంకో స్టిచ్ కావాలంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇదిగోండి, అసలు కష్టమే లేదనమాట మనకి. నెక్ పీస్ స్టిచ్ చేయాలి అది ఇది అని కూడా ఏం ఉండదు, దానికంటే ఇదే బెటర్గా ఉంటుంది డ్రెస్సులకైతే. ఇదిగోండి, నేనైతే నార్మల్ స్టిచ్ వేసేస్తున్నా. మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మిషన్ స్టిచ్ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిషన్తోనే స్టిచ్ వేసేస్తున్నా చూడండి. సేమ్ యాజ్ it is అది ఎలా ఉందో అలా సూదిని కిందకి దింపి మనం తిప్పేసుకోవాలి. క్లాత్ని తిప్పేసుకుని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. అంతే, మనకి నెక్ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి.